Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి చికెన్ 65 ఇంట్లోనే సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. లెగ్ పీసులతో పని లేకుండా ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, KFC స్టైల్లో చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, ఇలా ఒక 100 రూపీస్లో మనకు అయిపోతుంది. అదే బయట కొనాలంటే 300 రూపీస్ దాకా అయ్యిద్ది. ఇలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత మృదువుగా చికెన్ అనేది బాగా లోపల ఉడికి పైన కరకరలాడుతూ చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు బయట కొన్న మాదిరిగా అంత ఇదిగా ఉంటుంది. సింపుల్ వేలో ఎలా తయారు చేస్తారో చూపించేస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక అర కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. కొద్దిగా పెద్ద సైజు తీసుకోవాలి ముక్కలు అనేవి. చూడండి, ఆ విధంగా తీసేసుకొని అలా చివరిన ఎడ్జెస్ లాగా కట్ చేసుకోవాలి. అప్పుడు మన పిండికి మనం వేసుకున్న మసాలాలకి బాగా పట్టేసుద్ది. చూడండి, ఆ విధంగా మొత్తం అలా కట్ చేసుకున్నట్టు వేసుకొని నీట్గా 2-3 సార్లు కడిగేసేసుకోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఇందులోకి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు, ఎక్కువ మసాలాలు లేకుండా కడుపులో ఎక్కువ లేకుండా ఉండేటట్టు సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తున్నాను ఈ వీడియోలో. కొద్దిగా పసుపు, కొద్దిగా సరిపడా కారం వేసుకోవాలండి, మిర్చి కారం విధంగా వేసేసుకొని 2 స్పూన్లు అయితే వేసుకున్నా. కొద్దిగా స్పైసీగా కావాలనుకుంటే 2 స్పూన్లు వేసుకోండి, లేదా 1 స్పూన్ అయితే సరిపోతుంది. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. కొద్ది ముక్కలకు బాగా పట్టి బాగా జ్యూసీగా వస్తుంది. ఈ విధంగా వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ఇలా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. ఎక్కువ మసాలాలు ఏం అవసరం లేదు. ఈ విధంగా మసాలా కలిపి పెట్టి చేసామనుకోండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా కలిపేసి ఒక అరగంటన్నా మనం ఫ్రిడ్జ్లో పెడితే ముక్కలకి బాగా పట్టిద్దండి మసాలా అనేది. మీరు దీంట్లోకి ధనియాల పొడి యాడ్ చేసుకోవచ్చు, నేను వేయలేదు. మా ఇంట్లో వాళ్ళు ధనియాల పొడి వేస్తే తినరు కాబట్టి ఈ విధంగా వేస్తే చాలా బాగుంటుందండి. ఇదే ప్రాసెస్లో ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మూత పెట్టి ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత దీనికి కోటింగ్కి నేను మైదా పిండి వాడుతున్నానండి. చూడండి, ఇక్కడ మనకి పిండి బాగా పట్టడానికి కొన్ని టిప్స్ అయితే ఉన్నాయి. వాటర్లో ఐస్ క్యూబ్స్ వేసుకున్నారనుకోండి, పిండి అనేది బాగా పట్టిద్ది, ముక్క కూడా బాగా పర్ఫెక్ట్ బాగా వస్తుందండి. చూడండి, ఐస్ క్యూబ్స్ వేసుకోండి వాటర్లో. ఈ విధంగా వేసుకొని పక్కన పెట్టేసి ఒక అరగంట తర్వాత చూపిస్తున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టి తీసానండి. బాగా ముక్కలకు బాగా పట్టేసి బాగా సీగా తయారవుతుంది. చూడండి ఎలా పట్టినాయో. ఇలా ముక్క ఒకటి తీసుకొని పిండి బాగా కోటింగ్ పట్టించి చూడండి, ఆ విధంగా ఇదిలిచ్చుకుంటూ బాగా నీట్గా పట్టేసి మళ్ళీ వాటర్లో వేసి మళ్ళీ పిండి కోటింగ్ అనేది ఇవ్వాలి. కొద్దిగా సాల్ట్ కలుపుకోండి, మైదా పిండిలో సరిపోతుంది.
ఆ, సరే
ఈ విధంగా చూడండి, ఆ విధంగా కుదిలించుకున్నట్టు మళ్ళీ మైదాపిండిలో వేసుకుంటూ కలుపుకోవాలి.
అరే నిన్నంటే ఇక అయిపోయింది నేను అర్థమైంది.
చూడండి, ఈ విధంగా మొత్తం అయితే ముక్కలు అయితే అదే విధ ప్రాసెస్లో వేసుకోవాలి.
దమ్ము సర్దారు క్రియేటివ్.
ఇదే ప్రాసెస్లో
సరే. దమ్ము
వాటర్లో కలిపేసుకుంటూ ముందు ఫస్ట్ కోటింగ్ ఇచ్చుకుంటూ మైదా పిండితో మళ్ళీ వాటర్లో వేసుకుంటూ మళ్ళీ రెండు కోటింగ్లు ఇచ్చుకోవాలండి.
తర్వాత ఒకటి చూపిస్తాలే, నీకు మైండ్ పోయిద్ది. నువ్వు నమ్ము,
అప్పుడు బాగా మనకి క్రిస్పీగా బాగా తయారవుతుంది.
చూపించేదాకా షాక్ అవుతుంది.
ఇట్లానే ముక్కలన్నీ ఇదే విధంగా చేసి పెట్టుకోవాలి ఒక ట్రిప్ అయితే. చూడండి, ఆ విధంగా కోటింగ్ అయితే ఇచ్చుకోవాలండి మైదా పిండితోటి.
అన్న పార్సల్ ఈరోజు.
విధంగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకొని విధంగా ఒక్కొక్క ముక్క వేసేసుకోవాలండి.
మరి ఆర్డర్ అయింది మరి.
చూడండి, మరీ హైలో పెట్టేసేసుకోకూడదు, నార్మల్ మంట పైన పెట్టుకొని వేసుకోవాలి.
మస్తు.
ఎందుకంటే పచ్చిది కాబట్టి చికెను లోపల నుంచి ఉడకాలి, పైన క్రిస్పీగా ఉండాలి.
మొత్తం మొత్తం ఇంకెయ్యమే కాదు పడుతుంది.
అందుకని లైట్గా వేయించుకోవాలి. ఈ విధంగా మొత్తం అయితే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఈ విధంగా మొత్తం అయితే బాగా సిమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోవాలి. అప్పుడే మనకి పైన కరకరలాడుతూ లోపల బాగా క్రిస్పీగా మృదువుగా వస్తాయి. చూడండి, అదే విధంగా మొత్తం తిప్పుకుంటూ ఏమించుకోవాలి. ఈ విధంగా పైన బాగా ఎరడాలుగా కాలి ముక్క అనేది మంచి స్మెల్ వస్తుంది. చూడండి, ఆ విధంగా ఎరడాలుగా కాలిన తర్వాత ఒక డిష్యూ పేపర్స్లో కానీ స్టైనర్లో కానీ వేసేసుకోవాలండి. ఎక్కువ కూడా ఆయిల్ పీల్చదు. ఇలా పేపర్ నాప్కిన్ మీద వేసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలా ఈజీగా సింపుల్గా ఇంట్లో పిల్లలు అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చండి. సింపుల్ వేలో అయిపోయిద్ది. ఈ విధంగా మొత్తం అయితే ఇదే ప్రాసెస్లో చేసేసుకోవాలి. ఇలా సింపుల్ వేలో ఈ చికెన్ 65 అనేది చేసేసుకోండి. ఇంట్లోనే ఈజీగా సమ్మర్లో పిల్లలకి ఎంచక్కా చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఈ చికెన్ 65 మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ చేయండి.